Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో కమ్మటి బీరకాయ శనగపప్పు కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంత కమ్మటి బీరకాయ శనగపప్పు కూర వండుకొని అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బీరకాయ అనేది హెల్త్కి చాలా మంచిది కదా, అలాగే ఈ శనగపప్పు కూడా చాలా మంచిదండి. ఈ శనగపప్పు వేసుకొని బీరకాయ వండుకుంటే అబ్బా తింటా ఉంటే తినాలనిపిస్తుంది అన్నం, అంత టేస్ట్గా ఉంటుంది. అన్నంలో మధ్య మధ్యలో ఈ శనగపప్పు తగులుతుంటే ఆ టేస్టే వేరండి. చాలా ఈజీగా వండుకోవచ్చండి ఈ బీరకాయ శనగపప్పు అనేది. వేడి వేడి అన్నంలో ఈ బీరకాయ శనగపప్పు కర్రీ పెట్టుకొని మంచిగా ఇలా కలుపుకొని తింటుంటే ఎంత అన్నమైనా తినాలనిపిస్తుంది అండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా బీరకాయ శనగపప్పు కూర వండుకొని వేడివేడిగా అన్నంలో పెట్టుకొని తినండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఒక్కసారి ఈ కర్రీ చేసుకున్నారనుకోండి ప్రతిసారి ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసం బీరకాయ పైన ఉన్న పొట్టంతా గీకేసి చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, నేను హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నాను కాబట్టి ఒక 4 స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర అవన్నీ కూడా వేసుకుని ఆయిల్ బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు మనం బాగా కలుపుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు బాగా కలుపుతూ ఉంటే మనకు ఆయిల్ బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఆనియన్స్ అనేవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోండి. శనగపప్పు వేసిన తర్వాత బాగా కలిపితేనే మనకు ఆయిల్లో శనగపప్పు అనేది బాగా ఫ్రై అయిపోతుంది. శనగపప్పు అనేది కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో బీరకాయ ముక్కలు యాడ్ చేయాలి. మనం ముందే బీరకాయ ముక్కలు యాడ్ చేసామనుకోండి శనగపప్పు అనేది పచ్చిగా ఉంటుంది, మనకు తినేటప్పుడు అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే ముందే శనగపప్పు వేసి కొద్దిగా లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. శనగపప్పు అనేది కొద్దిగా లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోతే మనకు ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఈ శనగపప్పుని కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఈ శనగపప్పు ఈ తాలింపు అంతా కూడా మాడిపోతుంది. ఒక్కసారి ఇది మాడిపోయింది అనుకోండి కర్రీ అసలు బాగోదు. అందుకోసమే ఇవన్నీ కూడా మాడిపోకుండా ఉండాలంటే గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఇదంతా కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోండి. శనగపప్పు అనేది కొద్దిగా లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేయాలండి. బీరకాయ ముక్కలు అనేవి ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవడం వల్ల మనకు తొందరగా ఉడికిపోతాయి, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఎప్పుడైనా బీరకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. లేత బీరకాయలు అయితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ముదిరిపోయిన బీరకాయలు అయితే పీస్ లాగా ఉండి గట్టిగా ఉంటాయి ముక్కలు, అస్సలు టేస్ట్ ఉండదు. అందుకోసమే ఇలా లేతగున్న బీరకాయలు చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈ శనగపప్పు ఈ తాలింపు అంతా కూడా బీరకాయ ముక్కలకు పట్టేసి బీరకాయ ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. బీరకాయలో కొద్దిగా వాటర్ కాంటినెన్సీ ఎక్కువగా ఉంటుందండి. అందుకోసం మనం ముందు ఏం వాటర్ యాడ్ చేయొద్దు. బీరకాయలో ఉన్న వాటర్లోనే ఈ కర్రీని మొత్తం కూడా ఉడికేటట్టు ఉడికించుకోవాలండి. ఈ కర్రీ ఉడుకుతా ఉంటే బీరకాయ లోపల ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అందుకోసమే మనం వాటర్ యాడ్ చేయకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటా ఉంటే బీరకాయ మొత్తం కూడా ఆయిల్లో మొత్తం కూడా మగ్గిపోతుంది. అలాగే శనగపప్పు కూడా మొత్తం ఆయిల్లో మగ్గిపోతుంది అన్నమాట. ఆ వాటర్లో బీరకాయలో వచ్చిన వాటర్లో మొత్తం కూడా ఈ శనగపప్పు ఉడికిపోతుంది. కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అందుకోసం ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత అందులో సరిపడే ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోండి. కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఈ శనగపప్పుకు ఈ బీరకాయ ముక్కలకు ఈ కారం ఉప్పు అంతా పట్టేసి కర్రీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇలా మనం ఎంత బాగా కలుపుకుంటే కారం ఉప్పు అంతా కూడా బీరకాయ ముక్కలకు అంత బాగా పట్టేస్తుందనమాట. చూస్తేనే ఎంత యమ్మీగా ఉంది కదా! ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మనం శనగపప్పు అనేది కొద్దిగా లైట్‌గా ఉడికిపోయింది. ఇంకా బాగా ఉడకాలంటే కొన్ని వాటర్ యాడ్ చేయాలి కదా! అందుకోసం ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి. మనం ముందే వాటర్ యాడ్ చేసామనుకోండి కర్రీ అసలు టేస్ట్ ఉండదు. అందుకోసమే కొద్దిగా లైట్‌గా శనగపప్పు, బీరకాయ ముక్కలు ఉడికిపోయిన తర్వాత లాస్ట్‌లో ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, ఆ వాటర్‌లో ఈ శనగపప్పు అలాగే బీరకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి కర్రీ అంతా కూడా గట్టిగా అయితేనే మనకి కర్రీ చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసమే బాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల ఈవెన్ బీరకాయ ముక్కలు అలాగే శనగపప్పు కూడా మొత్తం బాగా ఉడికిపోతుంది. మనం కలపకపోతే కిందిదంతా శనగపప్పు మంచిగా ఉడుకుతుంది. పైదంతా గట్టిగా ఉంటుంది. అందుకోసమే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, ఈవెన్ మొత్తం శనగపప్పు, బీరకాయ ముక్కలు అన్నీ కూడా బాగా ఉడికిపోతాయన్నమాట. చూడొచ్చు, అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి కర్రీ అనేది చాలా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. చూస్తే ఎంతో యమ్మీగా రెడీ అయిపోయింది కదా! బీరకాయ శనగపప్పు కర్రీ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎంతో యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. చూస్తేనే ఇప్పుడే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా! అంత టేస్ట్‌గా ఉంటుంది. ఈ శనగపప్పు వేయడం వల్ల బీరకాయ కర్రీకి చాలా టేస్ట్ వస్తదండి. మధ్య మధ్యలో ఈ శనగపప్పు తరుగుతుంటే ఆ టేస్టే వేరుంటది. మనం కొంచెం శనగపప్పు అనేది ఎక్కువనే వేసుకున్నామండి ఈ కర్రీలో. ఎందుకంటే శనగపప్పు ఎక్కువగా ఉంటే ఈ కర్రీ చాలా టేస్ట్‌గా ఉంటుందని. మీకు ఇంత శనగపప్పు వద్దు, మాకు లైట్‌గా కావాలా శనగపప్పు మధ్య మధ్యలో తరిగితే చాలు అనుకుంటే మాత్రం కొద్దిగా క్వాంటిటీ తగ్గించి వేసుకోండి శనగపప్పు అనేది. కానీ ఎక్కువగా వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎంత యమ్మీగా ఉంటుందంటే బీరకాయ శనగపప్పు కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటది.
మనం మార్కెట్‌కి వెళ్ళి ఎప్పుడు బీరకాయలు తెచ్చినా గానీ, బీరకాయలో ఏం కలగలిపి వేసి వండాలా అని ఆలోచిస్తుంటే మనకు శనగపప్పే గుర్తొస్తదండి. ఎందుకంటే శనగపప్పు వేసి బీరకాయ కర్రీ చేయడం వల్ల అంత టేస్ట్ ఉంటదనమాట. అసలు మామూలుగా మనం బీరకాయ కర్రీ వండితే రుచి ఉంటదో ఉండదో కానీ, ఈ శనగపప్పు వేయడం వల్ల అసలకి ఎంత రుచి ఉంటదంటే అసలకి తింటా ఉంటే అనిపిస్తది అన్నం. అంత రుచిగా ఉంటదండి. అలాగే చపాతీలోకి కూడా ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, తొందరగా అయిపోతది. 5 మినిట్స్‌లో అయిపోతది. టేస్ట్ కూడా చాలా బావుంటది కాబట్టి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.